జై బలో దుర్గా భవానీ అమ్మవారికి DurgaBhavaniRava మా పూజల నందగరావా.
జై. దుర్గా భవాని రావా మా పూజల నందగరావా.
విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా.
విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా.
దుర్గా భవాని రావా మా పూజల నందగరావా.
దుర్గా భవాని రావా మా పూజల నందగరావా.
విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా.
విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా.
స్వర్ణ కవచమును దాల్చి మా కనక దుర్గమ్మ రావా.
స్వర్ణ కవచమును దాల్చి మా కనక దుర్గమ్మ రావా.
సర్వలోక రక్షిణివై మా చల్లని తల్లి రావా.
సర్వలోక రక్షణి అయి మా సల్లని తల్లి రావా.
DurgaBhavaniRava మా పూజల నందగరావా.
DurgaBhavaniRava మా పూజల నందగరావా.
విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా.
విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా.
భవబంధాలను బాపే బాల త్రిపుర సుందరి రావా.
భవబంధాలను బాపే బాల త్రిపుర సుందరి రావా.
నిత్యానందమునిచ్చే మా అన్నపూర్ణ వైరావా.
నిత్యానందమునిచ్చే మా అన్నపూర్ణ వైరావా.
DurgaBhavaniRava మా పూజల నందగరావా.
దుర్గా భవాని రావా మా పూజల నందగరావా.
విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా.
విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా.
వేదమంత్ర రూపిణివే గాయత్రి మాతగరావా.
వేదమంత్ర రూపిణివే గాయత్రి మాతగరావా.
సిరి సంపదలను ఇచ్చే సిరి మహాలక్ష్మి వైరావా.
సిరి సంపదలను ఇచ్చే సిరి మహాలక్ష్మి వైరావా.
DurgaBhavaniRava మా పూజల నందగరావా.
DurgaBhavaniRava మా పూజల నందగరావా.
విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా.
విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా.
మహిషిని గూల్చిన తల్లి మహిషాసురమర్దిని నీవే.
మహిషిని కూల్చిన తల్లి మహిషాసురమర్దిని నీవై.
విద్యల నొసగే తల్లి మా సరస్వతమ్మ గరావా.
విద్యల నొసగే తల్లి మా సరస్వతమ్మగరావా.
DurgaBhavaniRava మా పూజల నందగరావా.
DurgaBhavaniRava మా పూజల నందగరావా.
విజయదశమి వేలాయే నవదుర్గ రూపిణై రావా.
విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా.
శైలపుత్రిగా నీవు మా సల్లని తల్లి రావా.
శైలపుత్రిగా నీవు మా సల్లని తల్లి రావా.
రాజరాజేశ్వరమ్మై మా దుర్గమ్మ తల్లి రావా.
రాజరాజేశ్వరమ్మై రావమ్మ దుర్గమ్మ నీవు.
దుర్గా భవాని రావా మా పూజల నందగ రావా.
దుర్గా భవాని రావా మా పూజల నందగ రావా.
విజయదశమి వేలాయే నవదుర్గ రూపిణై రావా.
విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా.
విజయదశమి వేలాయే నవదుర్గ రూపిణై రావా.
విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా.
జై జై లక్ష్మీ శ్రీనివాస.
శ్రీనివాస హరి
జై బలో దుర్గా భవానీ అమ్మవారికి ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి Gurazala Raja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై.
Thank you.